హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో కాకరకాయ కూరని అస్సలు చేదు లేకుండా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను కాకరకాయలను తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత కాకరకాయలో ఉన్న చేదుతనం పోయేదానికోసం ఇక్కడ నేను కొంచెం పసుపు, ఉప్పు వేసి ఈ విధంగా బాగా కాకరకాయలకి కలిసేటట్టుగా ఈ విధంగా బాగా పట్టిస్తున్నాను. ఈ విధంగా ప్రెస్ చేస్తూ మనం మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక పది లేకపోతే పదిహేను నిమిషాలు కనుక దీన్ని పక్కన ఇలానే పెట్టేస్తే చక్కగా ఈ కాకరకాయలకి పసుపు ఉప్పు పట్టి నీరు మొత్తం బయటకు వచ్చేస్తుంది. తర్వాత మనము కూరని స్టార్ట్ చేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులను వేసుకోవాలి. ఇందులోకి పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, తర్వాత ఆవాలని వేస్తున్నాను. తర్వాత రెండు ఎండుమిర్చీలని వేసుకుంటున్నాను. ఆవాలు చిటపట అనిన తర్వాత మనం ముందుగానే కాకరకాయలని ఊరబెట్టాం కదా, ఉప్పు పసుపేసి దాన్ని గట్టిగా ప్రెస్ చేస్తూ పిండి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కాకరకాయలో ఉన్న నీరు మొత్తము ప్లేట్లోకి వచ్చేస్తుందండి. ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ కాకరకాయలని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా అన్ని కాకరకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి పోపులోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక రెమ్మ కరివేపాకుని వేస్తున్నాను. కరివేపాకు వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకుందాం. ఎందుకంటే ఈ కాకరకాయలు ఉడికేదానికోసమే ఇక్కడ కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి, ఎక్కువగా వేయకండి. వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం పసుపుని వేసుకోవాలి. ఆల్రెడీ మనం పసుపు ఉప్పు వేసి ఊరబెట్టాం కాబట్టి ఇక్కడ కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా పసుపు ఉప్పు వేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు ఈ కాకరకాయ ముక్కలు ఉడికేలాగా మనము మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇలా పది నిమిషాలు మగ్గుతుంది కదా, ఈ లోపల చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత చూడండి, కాకరకాయల ముక్కలు చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ముందుగానే మనం చింతపండు గుజ్జుని ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులోకి యాడ్ చేయాలి. ఒకసారి కాకరకాయ ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఉడికితేనే చింతపండు రసం అనేది ఇందులోకి యాడ్ చేయాలి. ఇక్కడైతే చక్కగా ఉడికిపోయింది, మీకు వీడియోలో చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. ఇప్పుడు నేను ఈ స్టేజ్లో చింతపండు రసాన్ని యాడ్ చేస్తున్నాను. చింతపండు రసం యాడ్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు స్పైసీనెస్కి తగ్గట్టు కారాన్ని కూడా ఇందులోకి వేసుకోవాలి.
మన స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకుందాము కారం అనేది. కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బెల్లం ముక్కను కూడా వేసుకోవాలి. సో ఇంత బెల్లం అయితే సరిపోతుంది. బెల్లం వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా వేడికి బెల్లం మొత్తం బాగా కరిగిపోతుంది. ఇలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గిస్తే సరిపోతుంది. కాకరకాయ ముక్కలకి చక్కగా పులుపు తీపి రెండు పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఎక్కడైనా మీకు బెల్లం గడ్డలు అట్లా కనిపిస్తే మాత్రము ఇలా గరిటెతో మ్యాష్ చేసుకొని మిక్స్ చేసేసేయండి. ఆ వేడికి చక్కగా ఇది కరిగిపోతుంది. సో ఈ విధంగా రెండు నిమిషాల పాటు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. అంతే అండి, కమ్మనైన కాకరకాయ కూర రెడీ. అస్సలు చేదుండదు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా చక్కగా ఉంటుంది. సో బ్రాహ్మిన్స్ అయితే ఎక్కువగా ఈ విధంగానే ప్రిపేర్ చేస్తారు. వెల్లుల్లి ఎక్కువగా యూజ్ చేయరు కాబట్టి కాకరకాయ కూరని ఈ విధంగా తయారు చేసుకుంటారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. మీరు కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసి మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.